ఈ యొక్క మొన్నటి కొంచెం ముందుకొని కొంచెం ముందుకొని కొంచెం కొంచెం ఆపు ఆపు ఆపు. దిష్టిబొమ్మలు దిష్టిబొమ్మలు తీసుకురాము. అబ్బే అలాగే అన్న కాదు కింది కింది దిష్టిబొమ్మలు తీసుకురాము. తర్వాత దిష్టిబొమ్మ దానం ఉంటుంది కాబట్టి అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.
ఆకలి కడుపులో అన్నం మెతుకై గుండె ధైర్యమే.
పాట పాట.
విషయంలో అమర్యాదగా మాట్లాడడం, ఆ తర్వాత కాంగ్రెస్ సభ్యులు క్షమాపణ చెప్పండి, మీ మాటల్ని వెనక్కి తీసుకోండి అంటే అహంకారపూరిత ధోరణితో క్షమాపణ చెప్పకుండా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ టీఆర్ఎస్ సభ్యులందరూ కూడా, అలాగే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఈ సభ మీ సొంతం కాదు మా అందరిది అని చెప్పేసి మాట్లాడడం, ఇవన్నింటిని కూడా మీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోమంటే తీసుకోలేదు. ఇంకా అంటే వాళ్ళకు అధికారంలో లేకపోయినా కూడా ఒక పద్ధతి అనేది లేకుండా ప్రవర్తిస్తున్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి శాసనసభ్యులు సంపత్ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పీకర్ విషయంలో పద్ధతిగా ప్రవర్తించలేదు అని చెప్పేసి వాళ్ళ సభ్యత్వాలనే రద్దు చేసిండ్రు. అలాగే బీజేపీ ఎమ్మెల్యేల మీద కూడా వేటేసిండ్రు. మరి ఈ రోజు వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు స్పీకర్తో మాట్లాడిన విధానం సరిగ్గా లేదు, మీ వాక్యాలను వెనక్కి తీసుకోండి, క్షమాపణ చెప్పండి అంటే వినకుండా ధర్నాలో కూర్చున్నారు. మరి వీళ్ళ పద్ధతి సరిగ్గా లేదు అని చెప్పేసి స్పీకర్ గారు వాళ్ళను ఈ అసెంబ్లీ సెషన్స్ వరకు, ఈ బడ్జెట్ సమావేశాలలో జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం జరిగింది. అంతకుముందు గతంలో వాళ్ళు చేసింది ఒకటైతే ఇవాళ వాళ్లకు వాళ్ళు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళకొక న్యాయం, మనకొక న్యాయం జరగాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ నియంతృత్వ ధోరణికి ప్రజలే తగిన బుద్ధి చెప్పిండ్రు, వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ సమావేశాలు కూడా సరిగ్గా నిర్వర్తించలేదు, కేవలం తూతూ మంత్రంగా సమావేశాలు నిర్వర్తించిండ్రు. ఒక నియంతృత్వ అహంకార ధోరణిని ప్రదర్శించిండ్రు. ఇవాళ మన రాష్ట్రంలో ప్రజాపాలన స్టార్ట్ అయింది. ప్రజలందరి సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంటే ఓర్వ లేకుండా ఇట్లాంటి పనులన్నీ చేస్తున్నారు. దానికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ పిసిసి ఆదేశాల అనుసారం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన అనేది తెలియజేస్తుంది. ఈ రోజు కార్యక్రమానికి వచ్చిన నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే ఈరోజు మన టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క గారు ఆదేశాల మేరకు ఈరోజు మన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, డీసీసీ ప్రెసిడెంట్ సురేఖమ్మ గారు ఆధ్వర్యంలో ఏదైతే దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని ఒక కండకు కావురం పట్టిన ఒక దొర దొర తొత్తు అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి ఈరోజు మన నిండు సభలో దళితుడైన స్పీకర్ని నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయ్యా, మేము ఒకటే మీకు విన్నవించుకునేది, మన దళిత ఎమ్మెల్యే అయితే ఎవరు ఉన్నారో మీరు అందరూ కలిసి ఈ మన గడ్డం ప్రసాద్ గారిని అవమానపరిచిన దానికి టీఆర్ఎస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, మన దళితులంతా ఒకటే ఒకటే అనేది మన సభలో చూపించాలి. ఈ సెషన్లో కాదు, ఈ అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని మా ఎస్సీసీఎల్ తరఫున, మంచిర్యాల జిల్లా తరఫున మేము రేవంత్ రెడ్డి గారికి, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి కూడా ధన్య తెలియజేసుకోవడం జరుగుతుంది. అయ్యా, దళితులు అంటే చిన్న చూపు చూసే రోజుల నుంచి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో దళితులకు ఒక పెద్ద పీట వేస్తున్న రేవంత్ రెడ్డి గారికి, మన భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రజాపాలన ఏర్పాటు చేసి ఈ ప్రజాపాలనలో ఏదైతే దళితులకి దళితుల గౌరవం దక్కుతుందని ఓర్వలేక ఈర్ష్యతోటి దళితుడైనటువంటి స్పీకర్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అవమానిస్తూ నిండు అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి అనే దొర తొత్తైనటువంటి కేసీఆర్ తొత్తైనటువంటి జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ వీళ్ళందరూ కలిసి కూడా దళిత దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా కూడా టీఆర్ఎస్లో ఉన్నటువంటి మా దళిత సోదరులకు మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఒక దళితుడైనటువంటి ఒక మన దళిత బిడ్డను స్పీకర్గా చేసి సభాధ్యక్షుని చేస్తే ఆ సభాధ్యక్ష ఆ సభాధ్యక్షుడిని మీ టీఆర్ఎస్ నాయకులు, మీ మీ అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు ఏమని సంబోధిస్తున్నారు? ఈ సభని సొత్తా అని చెప్పేసి అడుగుతున్నారు. అవును, నిజంగా ఆ సభ మన సొత్తే, నిజంగా గడ్డం ప్రసాద్ గారి సొత్తే. ఎందుకంటే సభాధ్యక్షుడు అయినప్పుడు ఆయన ఒక ఒక పద్ధతిలో ఒక సభ నడి నడిపిస్తుంటే ఓర్వలేని తనంతో వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ వ్యక్తిగత దూషణకు దిగుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఇలా మిమ్మల్ని అపోజిషన్లో కూకుండా పెట్టారు. ఈ సభ ఏదైతే ఈ సభ నడుస్తున్నదో, ఎక్కడైతే అధికార పార్టీకి మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలి, సభను ఏ రకంగా చేయాలి, ప్రజలకు ఏ రకంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయో వాటి మీద చర్చలు చేయాల్సింది పోయి కేవలం మీ యొక్క మీ యొక్క ఉనికిని చాటుకోనికి మీ యొక్క దొరను దొరను జోకుడు ఇకనైనా బంద్ చేయరని చెప్పేసి మా దళిత సోదరులకు తెలియజేస్తూ, ఎవరైతే దళితులను అవమానించినటువంటి జగదీశ్వర్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. ఖచ్చితంగా అసెంబ్లీ నుంచి ఆయన సస్పెండ్ చేయడం కాదు, ఈ ఈ సెక్షన్ జరిగేంత వరకు అసలు అసెంబ్లీలో లేకుండా చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా మీ ధోరణి కనుక మార్చుకోకపోతే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు మీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్ గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా వెంటనే నువ్వు దళిత దళిత బిడ్డ అయినటువంటి మా గడ్డం ప్రసాద్ గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్!